పగడాల ప్రవీణ్ గారి గురించి, ఇంకా వారి వ్యక్తిగత జీవితం, మేడం గారు కానీ వారి పిల్లలు కానీ అత్యద్భుతమైన వ్యక్తులు. ఎంతమంది ప్రలోభ పెట్టినా, ఎంతమంది ఆశ చూపినా, ఎంతవరకు మాట్లాడాలో, దేవుడు ఎంతవరకు మాట్లాడించాలో అంతవరకే మాట్లాడారు వాళ్ళు. నిజంగా ధన్యజీవులు. పగడాల ప్రవీణ్ గారు, మీరు చనిపోయి ఉండొచ్చు కాక, కానీ మీ వారసుల్ని, మంచి వారసుల్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, దైవజనులకి వదిలిపెట్టి మీరు వెళ్ళారు. ఇక చూసినట్టయితే అది యాక్సిడెంటా లేక హత్య, పోస్ట్ మార్టం రిపోర్ట్ త్వరలో రాబోతోంది. కానీ ఈ మధ్యలోనే చాలామంది ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు. అసలు పగడాల ప్రవీణ్ గారిని చూడని వాళ్ళు కూడా, తెలవని వాళ్ళు కూడా తామేదో చూసినట్టు, తామేదో పరిచయం ఉన్నట్టు ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఎవరు కనపడితే వాళ్ళకు మరి గంటలు గంటలు కూడా మాట్లాడటం జరిగింది. అసలు యాక్చువల్గా మరి హర్షకుమార్ గారు ఇక్కడ చాలా మనం మెచ్చు మెచ్చుకోవాలి. హర్షకుమార్ గారు తెలుసు కదా, ఇనే ఉంటారు కదా పేరు, ఎక్స్ ఎంపీ గారు, రెండు సార్లు ఎంపీగా అయ్యారు. వారు ఒక మాట అన్నారు, పగడాల ప్రవీణ్ గారిది హత్యే, హత్యే జరిగింది, హత్య చేశారు, అలా చేశారు, ఇలా చేశారని చెప్తున్నారు. అలాగే మనకు పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు, అలాగే జూపూడి ప్రభాకర్ రావు గారు, ఈయన గురించి నేను చెప్తాను. పాస్టర్ అజయ్ గారు, అరుణా సోషలిస్ట్ మేడం, మరి హర్షకుమార్ గారు, జూపూడి ప్రభాకర్ రావు గారు ఇద్దరు కూడా కూటమి తరఫున భారతీయ జనతా పార్టీతో ఉంది కాబట్టి అది వ్యతిరేకత మనసులో పెట్టుకొని మాట్లాడారు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఒకవేళ హర్షకుమార్ గారు కనుక చూసినట్టయితే, హత్య జరిగినట్టయితే, సాక్ష్యాధారాలు ఉన్నట్టయితే పోలీస్ శాఖ ఇవ్వాలి కదా. హర్షకుమార్ గారు కానీ, లేదా పాస్టర్లు కానీ, జూపూడి ప్రభాకర్ రావు గారు కానీ వారి దగ్గర ఉన్న సమాచారాన్ని, ఆధారాలను పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ టీంకి ఇవ్వాలన్నంత జ్ఞానం కూడా మరి భగవంతుడు ఇవ్వలేదా? I'm sorry to comment that, I'm sorry to comment. మరి ఎంపీగా చేసిన వ్యక్తి, ఎమ్మెల్సీగా చేసిన వ్యక్తి, వీళ్ళంతా ప్రముఖ నాయకులుగా వెలుగొందారు కదా. కాన్స్టిట్యూషన్ ఆ మాత్రం తెలవదా? మీకు వచ్చిన సమాచారం పూర్తి స్థాయిలో పోలీసులకి ఇవ్వండి, ఇన్వెస్టిగేషన్ సహకరించండి. నిజంగా మీరు అనుకున్నట్టుగా పగడాల ప్రవీణ్ హత్య జరిగినట్టయితే దోషుల్ని శిక్షించాల్సిందే. కానీ ఇక్కడ జరిగింది, ఇప్పుడు ఇప్పుడు జరిగింది. మేము ఈ మూడు నాలుగు రోజులు ఏం చేశాం? అసలు పగడాల ప్రవీణ్ గారు హైదరాబాదులో బయలుదేరింది బదులు మార్నింగ్ పదకొండు గంటల మూడు నిమిషాలకు బయలుదేరారు వారు. బయలుదేరిన తర్వాత చౌటుప్పల్ కానీ, ఆ తర్వాత మరి మనకున్న అనేక టోల్ గేట్స్ ఇక్కడి నుంచి విజయవాడ వరకు, విజయవాడ నుంచి రాజమండ్రి వరకు ప్రతి టోల్ గేట్ దగ్గర మేము క్లూ సంపాదించాం. వారు పాస్ అయిన విధానాన్ని మేము సంపాదించాం. వారు ఎక్కడైతే మరి మద్యం కొన్నారని కొన్ని విజువల్స్ వచ్చాయి, అవి వాస్తవమని ఆ టెలిఫోన్ పే చేశారు, వాళ్ళే ఫోన్ పే చేశారు, వారి ఫోన్ నుంచే పే చేసినట్టుగా కూడా మనకు సమాచారం వచ్చింది, సబ్జెక్ట్ టు కరెక్షన్. అక్కడి నుంచి విజయవాడ వెళ్ళిన తర్వాత ఎండ కదా, పదకొండు గంటలకి ఎంత హెల్మెట్ మాత్రం పెట్టుకుంటే మాత్రం మోటార్ సైకిల్ ఒంటరిగా నడుపుకెళ్ళారు. వెనక బ్యాగ్ కూడా ఉంది, బరువైన బ్యాగ్ కూడా ఉంది.
కానీ ఎండకు హెల్మెట్ కూడా వేడెక్కుతుంది, ఆ వేడి శరీరంలోకి వెళ్తుంది. మరి డీహైడ్రేషన్ అయి ఉండొచ్చు, స్పృహ తప్పి పడి ఉండొచ్చు, లేదా చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి కదా. ఎంత ఇంత దూరం నుంచి అంత దూరం మోటార్ సైకిల్ నడపగలరా? విజయవాడలో ఎస్ఐ గారు చూశారు, టీ ఇచ్చే బాయ్ చూశారు, అక్కడ పార్కులో రెస్ట్ తీసుకోవటం, రోడ్డు మీద రెస్ట్ తీసుకోవటం, అక్కడి నుంచి మళ్ళీ మూమెంటు. అంటే వారు ఒక దగ్గర లైట్ పడిపోయింది అంటే అప్పటికే యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత ఆ బ్లింకింగ్ లైట్స్ లైట్స్ వేసుకొని అటుపక్క ఇటుపక్క లైట్స్ వేసుకొని పోలీసులు వద్దన్నా సరే వారిస్తున్నా సరే వెళ్ళిపోయారు. వారికి నిజంగా పగడాల ప్రవీణ్ అని ఎవరికి తెలవదు. మద్యం షాప్లో మద్యం కొంటున్నప్పుడు కూడా షాప్ కీపర్కి తెలవదు, అలాగే ఎస్ఐ గారికి కూడా తెలవదు, అలాగే టీ ఇచ్చిన బాయ్ కూడా తెలవదు. ఆ టీ ఇచ్చిన బాయ్ కూడా క్రైస్తవుడే, ఆయనే చెప్పారు. కాబట్టి పగడాల ప్రవీణ్ గారు గొప్ప వ్యక్తే, కానీ వీళ్ళెవరూ గుర్తుపట్టలేదు. వారు కూడా వాడి వారి ఐడెంటిటీని చెప్పుకోలేదు. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన చనిపోయిన తర్వాత ఆయన చుట్టూ వివాదాలు. ఒక మంచి వ్యక్తి చనిపోయిన తర్వాత మరి ఇండోర్ నుంచి వచ్చిన తర్వాత అన్ని భాషలు మాట్లాడి దైవజనులతో మాట్లాడి ఆయన వేరే మతాన్ని కించపరచుండొచ్చు, హిందూ మతాన్ని, క్రిస్టియన్ తర్వాత మన సోదరులు మరి షమీ గారితో కొట్లాట చేశారు, వారి మతాన్ని కూడా ఇబ్బంది పెట్టారు. నో డౌట్ ఎట్ ఆల్, అది వేరే వివాదం, సంవాదం, ఆర్గ్యుమెంట్స్, డిబేటు ఇవన్నీ కూడా జీవితంలో కామన్. అంత మాత్రాన చంపుకుంటారా? ఇవాళ షమీ గారికి వారికి గొడవైంది, అంత మాత్రాన మరి ముస్లిం సోదరులు చంపేస్తుంటారా అని మనం అనకూడదు కదా. ఏది కూడా నిజం తెలవకుండా అనకూడదు. షమీ గారు కూడా అనేక ఛానల్స్లో మాట్లాడారు, వివాదం ఉన్నమాట వాస్తవమే, మా మతాన్ని కించపరిచారు కాబట్టి నేను అలా మాట్లాడాల్సి వచ్చిందన్నారు. ఆ చిన్నదానికే పగడాల ప్రవీణ్ గారిని చంపేస్తారా? ఒకవేళ పగడాల ప్రవీణ్ గారిని చంపేస్తే క్రిస్టియన్స్ అంతరించిపోతారా? కాదు కదా. బైబిల్ ఎప్పటికీ ఉంటుంది, ఆ మతం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతోంది? కేవలం కొంతమంది నాయకులు కూటమి ప్రభుత్వం పట్ల ఏర్పరచుకున్న ఏహ్య భావం, ఎలా చేద్దాం, కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చాయి, ప్రజల మీద అక్కసు పెంచుకొని కులాల మధ్య గొడవలు పెడదామా, మతాల మధ్య గొడవ పెడదామా, జరిగిన ప్రతిదాన్ని ప్రభుత్వానికి అంటగడదామా అని చూస్తున్నారు. ఎందుకో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి ఇటువంటి ఆలోచనలే వీళ్ళకి వస్తుంటాయి. తుని సంఘటన కానివ్వండి, లేదా లేకపోతే ఇంకా మిగతా సంఘటనలు కానివ్వండి. మరి చెన్నారెడ్డి గారు బతుకున్నప్పుడే రాజశేఖర రెడ్డి గారు కొంతమందిని పులివెందుల నుంచి పంపించి తన తనని ముఖ్యమంత్రి నుంచి దింపడానికి గొడవలు సృష్టించారని చెప్పారు. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో పింక్ డైమండ్ పోయింది, దేవదేవుడి పింక్ డైమండ్ పోయింది, అది వారింట్లో ఉందని ప్రచారం చేయించారు అప్పుడు ప్రధాన అర్చకులతోటి. ఇటువంటి చేయించేది. అందుకే మాకు డౌట్స్ వస్తూ ఉన్నాయి. ఇంతేకాకుండా మరి ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కాచు కూర్చున్న వాళ్ళందరికీ కూడా వా అవాస్తవాలు చెప్తున్న అందరినీ కూడా ప్రవీణ్ గారు క్షమించేయండి, హర్షకుమార్ గారిని క్షమించండి, ఈ జూపూడి ప్రభాకర్ రావు గారిని క్షమించండి, తెలిసి తెలియక మాట్లాడుతున్న పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారిని, పాస్టర్ అజయ్ గారిని, అరుణ మేడం గారిని దయచేసి క్షమించండి. పగడాల ప్రవీణ్ గారు, వీళ్ళు వీళ్ళు వాస్తవాలు మాట్లాడితే వాస్తవాలు తేలుద్దాం, కానీ ఏదో ఒకటి మాట్లాడదాం, ఏదో ఒకటి చేద్దాం. చనిపోయిన వ్యక్తిని గౌరవించాల్సింది పోయి ఆభాసు పాలు చేయటం వీళ్ళ నైజం. వీళ్ళందరినీ క్షమించేసేయండి. దేవుడి దగ్గర ఉన్నారు మీరు. దయచేసి పగడాల ప్రవీణ్కి ఏం జరిగినా తప్పే, హత్య జరిగితే ఇంకా తప్పు, యాక్సిడెంట్ అయితే కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ రానివ్వండి. పోలీసులు అద్భుతంగా పనిచేశారు. Hats off to A P police. మూడు వందల సీసీ కెమెరాలు మరి విత్ ఇన్ త్రీ డేస్లో ఇవ్వడం ఎంత గ్రేట్ అండి. మూడు వందల సీసీ కెమెరాలు ఎన్ ఎన్ని గంటలు వేచి ఉండాలి, ఎన్ని రోజులు వేచి ఉండాలి, ఎంతమంది కానిస్టేబుల్ నుంచి ఐజీ దాకా పనిచేసి ఉండాలి. గొప్ప పోలీస్ వ్యవస్థ ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజున గర్వపడుతున్నాం సార్. నిజంగా కూడా మూడు వందల సీసీ కెమెరాలు పరిశీలించారంటే విత్ ఇన్ త్రీ డేస్ ఎంత ఎంత గ్రేట్ అండి. That is the police, that is the police. ఒక మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసులు ఎలా పనిచేస్తారో, ఎలా పనిచేయాలో ఇది ఉదాహరణ ఇవాళ.